ప్రియమైన వీక్షకులందరికీ క్రీస్తు నామమున నా వందనములు తెలియజేసుకుంటున్నాను. అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఇంతవరకు దేవుడు మనల్ని ఆయన రెక్కల నీడను భద్రపరిచినందుకు మనం ఎంతగానో ఆయనకు కృతజ్ఞత కలిగిన వారమై ఉన్నాము. ఆయన పరిశుద్ధుడు, ఆయన గొప్ప దేవుడు. ఈ దినము వాక్య ధ్యానము నిమిత్తము ఆయన వాక్యంలో ఆయన యొక్క మహిమ ఔన్నత్యం గురించి మనం నేర్చుకుందాం. మహిమ కలిగిన దేవుడు మన దేవుడు, ఔన్నత్యం కలిగిన దేవుడు, ఆయన సార్వభౌమాధికారం కలిగిన దేవుడు మన దేవుడు. He is very majestic in his ways. ఆయన్ని మనం ఎన్నోసార్లు మన సమస్యను పెద్దదిగా చూస్తూ ఆయనని చిన్నదిగా చేస్తాం. అయ్యో దేవా, నేను చాలా సమస్యలతో బాధపడుతున్నాను అన్న సమస్య మీద మన ఆలోచన ఉంటుంది. కానీ ఆయన ఎంత మహత్యము కలిగిన దేవుడు, ఆయన ఎంత సర్వశక్తిమంతుడు, ఆయన బలము, ఆయన ప్రభావము ఎంత గొప్పది అనేది ఈ దినం మనం ధ్యానం చేసుకుందాం. ఎందుకనంటే ఆయనను గూర్చి నువ్వు తెలుసుకున్నప్పుడు నీకు వచ్చే సమస్యలు సమస్యలుగా అనిపించవు. ఆయనను గూర్చి నువ్వు ధ్యానించినప్పుడు నీకు వచ్చే సమస్యలన్నిటి మీద నీకు అధికారం ఉందని నీవు గ్రహిస్తావు. దేవుడు నీకు ఇచ్చిన అధికారమును నువ్వు వాడుకుంటావు. నువ్వు ఎవరి బిడ్డవో నువ్వు గ్రహించాలి. మనం కీర్తనల్లో గనక మనం చూసినట్లయితే కీర్తన 76వ కీర్తనలో 76వ కీర్తన మొదటి నుంచి నేను చదవాలనుకుంటున్నాను. యూదయాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేల్లో ఆయన నామము గొప్పది. షాలేములో ఆయన గుడారమున్నది, సియోనులో ఆయన ఆలయమున్నది. అక్కడ వింటి అగ్ని బాణములను, కేడములను, కత్తులను, యుద్ధాయుధములను ఆయన విరుగగొట్టెను. దుష్టమృగముల నుండి పర్వతముల సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు గలవాడవు. కఠిన హృదయులు దోచుకొనబడి ఉన్నారు, వారు నిద్ర నొంది ఉన్నారు. పరాక్రమశాలులందరి బాహుబలము హరించెను. యాకోబు దేవా, నీ గద్దింపునకు రథసారథులకును గుర్రములకును గాఢ నిద్ర కలిగెను. నీవు నీవే భయంకరుడవు. నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలువగలవాడు ఎవరు? నీవు తీర్చిన తీర్పు ఆకాశంలో నుండి వినబడజేసితివి. దేశములో శ్రమ నొందిన వారినందరినీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఊరకుండెను. నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును.
76వ కీర్తనలో మనం గనక దేవుని యొక్క ప్రభావమును మనం చూచినట్లయితే ఆయన ఎంత గొప్ప దేవుడు, ఆయన యూదాలో ప్రసిద్ధుడు. అంటే ఆయన నామము, ఆయన గొప్పది, ఆయన యొక్క గొప్పతనము అక్కడ తెలియజేయబడుతుందంట. అలాగే ఇశ్రాయేలు నామము, ఇశ్రాయేల్లో ఆయన నామము చాలా చాలా గొప్పది. ఆయన్ని అక్కడ చాలా గొప్పగా ఆనర్ చేస్తారు. అంటే ఆయన చాలా కీర్తింపబడిన దేవుడు, మహాపరిశుద్ధుడు, ప్రభావం లేకపోతే కీర్తి కలిగిన దేవుడు, ప్రసిద్ధి కలిగిన దేవుడు. అయితే ఆయన సీయోనులో అక్కడ ఆయన ఆలయం ఏర్పాటు చేసుకుని ఉన్న అక్కడ వింటి అగ్నిబాణములను, కేడెములను, కత్తులను, యుద్ధాయుధములను ఆయన విరుగగొట్టెను. ఈ యుద్ధములు ఎవరు నేర్పారో తెలుసా? ఈ యుద్ధములు అనేవి లేకపోతే చిల్లంగితనము అనేది, నక్షత్రములు చూడడము అనేది ఇవి ఎవరు నేర్పారో తెలుసా? ఎప్పుడైతే ఆది కాండములో నోవాహు టైంలో దైవపుత్రులు మనుష్య కుమార్తెలతో పోయినప్పుడు నెఫిలీలు కలిగిరి అని ఉంటుంది చూసారా? ఆ దైవపుత్రులు పేరుకు మాత్రం దైవపుత్రులు, కానీ వాళ్ళు దైవపుత్రులు కారు, దైవ కుమారులు కారు. వారు they are an angels, that they are like they are fallen angels. వారు ఈ యొక్క యుద్ధాయుధములను, ఈ యొక్క యుద్ధాలు ఎలా చేయాలి, రాజ్యం మీదకి రాజ్యాలు ఎలా పోవాలి, ఏ రకంగా మనము నక్షత్రాలు చదవాలి, ఫ్యూచర్ ఎలా చదవాలి, ఇలాంటి చిల్లంగితనము, which craft అన్నీ, బ్లాక్ మ్యాజిక్ నేర్పించింది, white magic, black magic, whatever the magic is నేర్పించింది వాళ్ళే. అందువల్లనే చాలా భయంకరమైన, అప్పటి నుండి లోకము చాలా భయంకరమైన పరిస్థితికి పడిపోయింది. అయితే దేవుడంట యుద్ధాయుధములను విరగగొట్టగలడంట. ఆయన ఏమనుంది? యుద్ధాయుధములు, కేడములను, కత్తులను, యుద్ధాయుధములను విరగొట్టెను. God hates war. మీరు ఎన్నన్నా చెప్పండి, దేవుడు మరి యొక్క రాజ్యం మీదకి మీరు బొండి, మీరు వాళ్ళని సంహరించండి. అంతకుముందు ఆ యొక్క ప్యాటర్న్ లేదు. దేవుడు మీరు విస్తరించండి, ఫలించండి, అభివృద్ధి చెందండి. కానీ ఎప్పుడైతే వీళ్ళు వచ్చి మనుషులకి నేర్పించారో దేవుడు ఆ ప్యాటర్న్లో పోవాల్సి వస్తుంది మళ్ళీ మనిషిని మళ్ళా దక్కించుకోవడానికి. ఇప్పటికి కూడా క్రైస్తవ్యంలో ఎందుకని ప్రేమ, ఏ దేశంలోకి వెళ్ళినా కూడా మిషనరీలు ఎందుకు ప్రేమ గురించే మాట్లాడతారు అంటే, దేవుడు ఎక్కడ అంటే ఆయన యొక్క ఉగ్ర రూపం అన్యాయమునకు ఆయన ఉగ్రుడైన దేవుడే, కానీ ఆ అనీతికి లేకపోతే దౌర్జన్యానికి ఆయన ఉగ్రుడై ఆయన అలాంటి వారిని ఖండించి అలాంటి వారిని చంపే దేవుడే. కానీ ఆయన యుద్ధాలు ఒకళ్ళ మీద ఒకళ్ళకి, ఒకళ్ళ మీద ఒక రాజ్యం మీద ఒక రాజ్యము చేయడం అనేది ఆయన చిత్తం కాదనమాట. అందుకనే ఆయన అంట కేడములను కత్తులను యుద్ధాయుధములను ఆయన విరగొట్టి ఉన్నాడంట. దుష్టమృగులముల నుండి పర్వతముల కంటే నీవు అధిక తేజస్సు గలవాడు. కఠిన హృదయులు దోచుకొనబడి ఉన్నారు, వారు నిద్ర నొంది ఉన్నారు. పరాక్రమశాలులందరి బాహుబలము హరించెను. దేవుడు గనక ఒక్కసారి లెగిస్తే, ఇప్పుడు వరకు బలాత్కారం చేయాలనుకున్నవారు, అప్పుడు వరకు వాళ్ళ సొమ్మును చూసి వాళ్ళ యొక్క అహంకారము, వాళ్ళకున్న దానిని బట్టి అహంకారంతో ఉండే వాళ్ళ యొక్క నా బలము చూసి వారి యొక్క బలమును బట్టి వాళ్ళ యొక్క డబ్బును బట్టి ఎవరైతే లెగుస్తారో, కానీ ఎప్పుడైతే దేవుడు లేచాడో ఈ అహంకారులను, ఈ పరాక్రమశాలులను, బలత్కారులను దేవుడు అణగగొట్టగలడు. వారికి ఇంకా దేవుడు అంటే ఇంకేమని ఉంటుంది, రథసారథులను గుర్రములకు ఆయన అంటే గాఢ నిద్ర కలుగు చేసెను. అంటే అది ఎవరి మీదన్నా, అంటే వారు చాలా హంగు ఆర్భాటంతో ఎవరి మీద బలహీనులన్న వారి మీద ఇంకా ఎక్కువగా వారిని దోచుకోవాలని చూస్తూ ఉంటారు. అలాంటి వారిని కూడా దేవుడు అన్యాయం చేసేవారిని, దోపిడీ చేసేవారిని దేవుడు సెట్రైట్ చేయగలిగిన సమర్థుడు. అలాంటి వారు దేవుని చూడంగానే అంట వారు గాఢ నిద్ర, అంటే వారి యొక్క బలము చచ్చుబడిపోయి, బలము తగ్గిపోయి, గాఢ నిద్ర అంటే this is a paralysis stage. అలాంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతారు ఎప్పుడు దేవుని యొక్క ప్రభావం బయలుపడినప్పుడు. అందుకే మనము గనక 93వ కీర్తనలో కూడా మనం చూస్తే, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావము ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు. యెహోవా బలము ధరించి బలముతో నడుము కట్టుకుని ఉన్నాడు. కదలకుండునట్లు భూలోకము స్థిరపరచబడి ఉన్నది. పురాతన కాలము నుండి నీ సింహాసనం స్థిరమాయను, సదాకాలం ఉన్నవాడవు నీవే. అంటే ఆయన యొక్క సింహాసనం ఆయన స్థిరమై, ఆయన యుగ యుగాలు ఏలుబడి చేసే దేవుడు, నీతిని స్థాపించే దేవుడు, ఆయన బలత్కారం కలిగిన దేవుడు. ఆయన ఒక్కసారి లెగిస్తే ఏ మనుష్యుడు, ఏ శత్రువు, దేవతలు అనబడుతున్న ఏ యొక్క దేవతలు కూడా ఆయన ముందు నిలబడలేవు. ఆయన అంత ప్రభావం కలిగిన దేవుడు. ఆయన ఊరకుండే దేవుడు కాదు. ఆయన ప్రభావము గొప్పది. కానీ ఆయన ఎరిగిన మనము ఆయనను గుర్తించలేకపోతున్నాం. మనం చూసినట్లయితే 29వ కీర్తనలో ఆయన యొక్క ఔన్నత్యం గురించి ఎంతగానో మనము చూడవచ్చు. యెహోవా స్వరము అగ్నిజ్వాలను ప్రజ్వలింప చేయుచున్నది. యెహోవా స్వరము అరణ్యమును కదిలించును. యెహోవా కాదేషు అరణ్యమును కదిలించును. యెహోవా స్వరము లేళ్లను ఎనజేయును, అది ఆకులు రాల్చును. యెహోవా యొక్క స్వరము, ఆయన స్వరము ఎంత గొప్పది, ఆయన మహత్వం ఎంత గొప్పది, ఆయన ప్రభావం ఎంత గొప్పది, ఆయన ఎంత గొప్ప మహత్వము కలిగిన వాడు అంటే ఆయన ముందు ఏ మనుష్యుడు, ఏ శత్రువు, ఏ ఒక్క దేవుడు, దేవతలు అనబడిన వారు కూడా నిలబడలేరు. ఆయన అంత మహత్యము కలిగిన దేవుడు, అంత ప్రభావం కలిగిన దేవుడు. ఆయన నీళ్లను కూడా ఏమంటారు, అతి పురాతనమైనది ఎలిమెంట్ ఏంటయ్యా అంటే వాటర్. దేవుడు నీళ్లను వేరుపరిచాడంట. ఆ తర్వాత భూమి కలిగిన ఆకాశము, భూమి. ఈ నీళ్లను కూడా కంట్రోల్ చేయగలరు. ఎంత అలలు అలలుగా వచ్చినా కానీ ఆ నీళ్లను కూడా సముద్ర ఘోషలను కూడా పుట్టించగలిగిన దేవుడు నీ దేవుడు. ఆ నీళ్ళల్లో కూడా ఆయన ఒక దారి కలుగ చేయగలిగిన దేవుడు. ఎడారిలో ఆయన అంటే రహదారులు కలుగ చేయగలిగిన దేవుడు నీ దేవుడు. ఆయన ఇనుప గడియలను, ఇత్తడి తలుపులను విరగగొట్టగలిగిన దేవుడు నీ దేవుడు. ఎలాంటి దేవుడు నీ దేవుడు? మహత్కార్యములు చేయగలిగిన దేవుడు, శత్రువును అణగద్రొక్కగలిగిన దేవుడు నీ దేవుడు. ప్రతి పరిస్థితిలో నువ్వు మొర్రపెట్టగా, నువ్వు కీర్తనలు మనం చదివితే ఆయన మనం మొర్రపెట్టినప్పుడు అంటే కీర్తనకారుడికి ఆపత్కాలమందు నేను మొర్రపెట్టినప్పుడు ఆయనే నాకు ఆశ్రయమై ఉన్నాడు. నా మొర్ర ఆయన ఆలకి పరిశుద్ధ ఆలయములో నుండి, సియోనులో నుండి ఆయనంట భక్తుడైన దావీదుకి, కీర్తనకారుడికి సహాయం అందించినట్లుగా మనం ఎన్నోసార్లు చదువుతూ ఉంటాం. మన పరిస్థితి కంటే మన దేవుడు గొప్పవాడు. ఇంత మహాత్యము కలిగిన దేవుడు. ఆయన స్వరం విప్పితే చాలు, నీళ్ళు అల్లకల్లోలు, భూమి కదిలింపబడి భూకంపం వస్తుంది. ఆయన తీర్పు తీర్చడానికి లెగిస్తే చాలు, ఆయన శత్రువులు ఆయన ముందు ఉండకుండా పారిపోతారు, నిలబడలేరు. ఎవరు నిలబడలేరు ఆయన ముందు. ఆయన ముందు ఏ మనిషి, ఏ యొక్క స్పిరిట్, ఏ ఏ ఏ ఒక్క దేవుళ్ళు అన్నబండి వాళ్ళు కూడా నిలబడలేరు. కాబట్టే మనము అందుకే మనం ఏమని ఉండాలి? ఆయన 10వ వచనంలో చూస్తే మనం 29:10, యెహోవా ప్రళయ జలముల మీద ఆసీనుడాయను, యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగ చేసి వారిని ఆశీర్వదించును. ఈ వాగ్దానం మీరు గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో ఏమైనా అల్లకల్లోల పరిస్థితులు వచ్చినాయా?
మీ జీవితంలో విపత్కరమైన పరిస్థితులు వచ్చినాయా? దేవుడు రాజ్యం చేస్తున్న దేవుడు. ఈ లోకమే కానీ, ఈ భూమి మీదే కానీ, పరలోకమందే కానీ, ఎక్కడైనా సరే రాజ్యం చేసిన దేవుడు మన దేవుడు. పాతాళంలో కూడా మరణాన్ని చితక త్రొక్కిన దేవుడు నీ దేవుడు. కాబట్టి ఈ దేవుడు ఏమని చెప్తున్నాడు అంటే, తన ప్రజలకు బలము అనుగ్రహించును. తరువాత యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగ చేసి వారిని ఆశీర్వదించును. నీ బలహీన పరిస్థితుల్లో, నీ ఒత్తిడికి గురవుతున్న పరిస్థితుల్లో నీవు బలవంతుడు. నీకు నిన్ను ఎదురుపడే నీ సమస్య కంటే నీ దేవుడు బలవంతుడు. నీకు ఆయన బలం ఇచ్చాడు నువ్వు దాన్ని ఎదుర్కోవడానికి. నువ్వెంత బలవంతుడు అంటే ఆయన నీకు బలం ఇచ్చాడు, ఆయన నీకు బలం అనుగ్రహించాడు. నీ శత్రువును నువ్వు ఎదుర్కోవడానికి ఆయన నీకు అధికారము, ఆ బలము నీకు ఇచ్చి ఉన్నాడు. అందుకే నువ్వు జ్ఞాపకం చేసుకో, ఆయన తన ప్రజలకు బలమును అనుగ్రహించును. ఆయన రాజు, రారాజు, రాజులకు రాజు, యుగ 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 యుగాలకు ఆయన రాజు. ఆ రాజు నీకు బలం అనుగ్రహించాడు. అతను ఎలాంటి రాజకీయ నాయకుడైనా సరే అతనికి వ్యతిరేకంగా ఎవరు, నీకు వ్యతిరేకంగా, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. నీకు ఆయన ఆ బలం అనుగ్రహించి ఉన్నాడు. నీకు ఆ కఠినమైన పరిస్థితుల్లో, నీకు సమస్యలు ఉన్న పరిస్థితుల్లో ఆయన ఏమన్నా తన ప్రజలకు ఆయన సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. నువ్వు ఆ సమస్యల గుండా ఉండి కుమిలిపోవడం అనేది ఆయన చిత్తము కాదు. నువ్వు ఆ పరిస్థితిలో ఉండి కృంగిపోయే దేవుడు, నీ దేవుడు బలహీనుడు కాదు, నీ దేవుడు బలవంతుడు. అదే ఆత్మ నీలో ఉన్నప్పుడు నీవు నిన్ను బలపరిచే ఆ ఆత్మను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి. నిన్ను ఏమంటారు, నిన్ను పరిస్థితులు తారుమారు చేయాలని చూస్తాయి, కానీ నీ దేవుడు అల్లకల్లోలమైన పరిస్థితులను కూడా నిమ్మళపరచగలిగిన దేవుడు. గాలి తుఫాను వచ్చినప్పుడు యేసుప్రభు వారు ఏమన్నారు? ఆగు, అంతే, ఆగిపోయింది. వర్షం ఆగిపోయింది, సముద్రం నెమ్మది కలిగి ఉంది. అదే నావలో యేసు ప్రభు వారు కూడా ఉన్నారు, అదే నావలో శిష్యులు ఉన్నారు. యేసు ప్రభు ఎంత శక్తిమంతుడు! ఆ దేవుడు నీ యొక్క హృదయంలో ఉన్నాడు. ఆ యేసు నీలో ఉన్నాడు. నువ్వు ఎంత శక్తి కలిగిన దానవు, ఆయన ప్రభావ మహత్యము ఎంత గొప్పది. నిన్ను బట్టి నీ పరిస్థితులు తారుమారయ్యే పరిస్థితులు నీ యొక్క విశ్వాసమును బట్టి, నీ ప్రార్థనను బట్టి అవి నెమ్మది పొందాల్సిందే. ఇప్పుడే ఆ నెమ్మది పొందుకో. దేవుని యొక్క మహిమ ప్రభావము గొప్పది. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే నీ ద్వారా ఆ శక్తిని బయటకు తీసుకురావాలనుకుంటున్నాడు. ఆయన ఆత్మరూపి గనుక ఆయన నిన్ను వాడుకుంటాడు.
ఆయన పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. మీరు బలహీనులు కాదు, మీరు బలము కలిగిన దేవుణ్ణి మీరు కలిగి ఉన్నారు. బలము కలిగిన ఆత్మను మీరు కలిగి ఉన్నప్పుడు మీరు ప్రతి పరిస్థితిని, అది ఏదైనా సరే, నీ స్థలము విషయంలో శోధనైనా సరే, నీ ఇంటి విషయంలో, నీ కుటుంబ సమస్యల శోధన అయినా సరే, నీ దేవుడు ప్రభావ మహత్యము కలిగిన దేవుడు. ఆయన నీకు నెమ్మదినిచ్చే దేవుడు, నీకు సమాధానం ఇచ్చే దేవుడు, నిన్ను ఆశీర్వదించే దేవుడే తప్ప, నీకు బలమిచ్చే దేవుడే తప్ప, నీకు అన్యాయం జరుగుతున్నప్పుడు లెగిసి నీకు తీర్పు తీర్చాలనుకునే దేవుడే తప్ప, నువ్వు అన్యాయంలో కొట్టుకుపోవడం ఆయన చిత్తం కాదు. నీ దేవుడు ఎవరో గుర్తించు, ఆయన ప్రభావ మహత్య ఔన్నత్యమును నువ్వు ధ్యానించు. ఖచ్చితంగా నీ సమస్యలు ధైర్యంతో ఎదుర్కోగలుగుతావు. దేవుడి మాటలు దీవించునుగాక.